హాయ్ అండి, welcome to Mamata Yadav channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూసారా పొలం ఎలా ఉంది? సూపర్ ఉంది కదా పొలం. యాభై రోజులు దాటింది ఈ పొలం వేసి. చూసారా ఎలా ఉందో? చాలా బాగుంది కదా అండి. దీనికి ఎలాంటి మందులు లేవు, ఓన్లీ.జీవామృతంతో ఈ పొలం ఇలా పెరుగుతుంది. యాభై రోజులు యాభై రోజులు అవుతుంది ఈ పొలం వేసి. ఎలాంటి మందులు అస్సలే లేవండి. కనీసం పురుగు మందులు, గుళికలు ఇలాంటివి ఎవ్వి లేవు. జీవామృతంతో జీవామృతం చేసుకొని చల్లి చల్లినాడు అన్నయ్య. ఆ జీవామృతం వల్ల ఈ పొలం ఇలా ఉంది. ఎలాంటి మందులు కూడా లేదు. చూసారా ఎంత బాగుందో పొలం. మీరు మీరు కూడా ట్రై చేయండి. జీవామృతం బెల్లంతో తయారు చేయండి. బెల్లంతో తయారు చేసిన జీవామృతం అది. ఎలాంటి గుళికలు, మందులు ఇలాంటివి లేకుండా పెరుగుతుంది. చూసారు కదా, ఇది దొడ్డు రకం వడ్లండి, దొడ్డు రకం పొలం ఇది. చాలా బాగుందండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.